స్వీట్ షాప్లో చేసినట్లే ఉంటాయి, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ పీల్చకుండా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే మిల్ మేకర్ తీసుకున్నాను. ఈ మిల్ మేకర్ చిన్న సైజు అనమాట, పెద్ద ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇవి వేడవుతున్నాయి అన్నప్పుడు రెండు కప్పులు మిల్ మేకర్ వేసుకోవాలి. చాలామంది చన్నీళ్ళలో వేసేస్తారు, అలా కాకుండా వేడి నీళ్ళలోనే వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో బాగా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకొని స్టవ్ని హైలో పెట్టి ఒక్క పొంగు వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ మీద నుంచి దించేసి ఒక పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయటమే. వాటర్ అన్నీ పీల్చేసుకుని డబల్ అయిపోతాయి కదా, వాటర్ చల్ల నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇప్పుడు అంటే కొంచెం వీలుగా ఉంటుందని చెప్పేసి వేడి నీళ్ళు కొంచెం వంపేసి చల్ల నీళ్ళు పోసుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసుకోవాలి. మనకి సాధ్యమైనంత వాటర్ అసలు ఏమీ లేకుండా పిండుకోవాలి. ఇలా నొక్కేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా అన్నీ కూడా మొత్తం నీళ్ళు ఏమి లేకుండా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా మొత్తం అయితే అయిపోయినాయి. ఇందులో స్పైసెస్ అన్నీ కలిపేసుకుందాము. సరిపడినంత, అంటే మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి, మనకి ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు పైన కోటింగ్ కోసం రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్ల వరకు వరిపిండి అంటే బియ్యపిండి వేసుకోవాలి. రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. అంటే అన్నీ ఈక్వల్గా వేసుకోవాలి పిండిలన్నీ. ధనియా పౌడరు, గరం మసాలా, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి ఇవన్నీ బాగా కోట్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. అంటే కొంచెం వాటర్ ఉంటాయి కదా, మనం ఎంత పిండుకున్నా కూడా వాటర్ అయితే ఉంటాయి. అవి బయటకు వచ్చేటట్టు కొంచెం నొక్కుతూ కలుపుతూ ఉంటే ఈ పిండి పైన కోట్ అవుతూ ఉంటుంది, వాటర్ బయటకు వస్తూ ఉంటుంది కదా. పొడి పొడిలాడకుండా ఇదిగోండి ఈ విధంగా ముద్దలాగా వస్తుంది, పైన కోట్ అయిపోతుంది పిండి. ఆయిల్ ఆల్రెడీ పెట్టేశాను, ఇది హీట్ అయిపోయింది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు విడివిడిగా వేసేసుకోవడమే. ముద్దలాగా ఒకచోటే వేసేయకుండా విడివిడిగా వేసుకుంటే విడివిడిగా వస్తాయి. ఈ పిండి చక్కగా కోట్ అయింది కాబట్టి ఆయిల్ అస్సలు పీల్చదు. బయట చేసినట్లు యాజ్ it is రావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను వేయలేదు కాబట్టి ఈ కలర్ వచ్చింది. అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వీటితో పాటు కరివేపాకు కూడా ఫ్రై చేశాను. ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. బయట కొనుక్కునే బదులు మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. బయట ఆయిల్స్తో ఎలా పడితే అలా చేస్తారు కదా, మనం ఫ్రెష్ ఆయిల్తో చేస్తాం కాబట్టి కొంచెం హెల్దీ అనే చెప్పచ్చు. ఓకే, వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.